ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో sankranthi పండుగ విశిష్టత విషయాలు తెలుసుకుందాం. 2026 ఎప్పుడు sankranthi వచ్చింది, విశిష్టత విషయాల గురించి ఎంతమందికి తెలుసు? కమెంట్ ద్వారా తెలియచేయండి. తెలియని వాళ్ళైతే ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. sankranthi పండుగ అంటేనే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం, అంటే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం కావడం, పంటల కోత, ప్రకృతి, పశువులకు కృతజ్ఞతలు చెప్పడం, సంప్రదాయాలను పాటించడం, బంధుమిత్రులు, కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపడం, బంధాలను బలోపేతం చేసుకోవడం, దాన ధర్మాలు చేయడం, చెడును విడిచిపెట్టి మంచిని ఆహ్వానించడం, జీవితాలకు కొత్త శోభను స్వాగతించడం, ఇలా sankranthi పండుగలో అన్ని ఆనందకరమైన విషయాలే. సంబరాల పండుగ sankranthi పండుగ వచ్చేసింది, సిరులెన్నో తెచ్చేస్తుంది. sankranthi పండుగ అంటేనే సంబరాలు, సంప్రదాయాలు, ఆటలు, పాటలు, కోడి పందాలు, రంగులు, అబ్బో ఒకటా రెండా చెప్పాలంటే అదో పెద్ద లిస్టు. ముఖ్యంగా పట్టణాలతో పోలిస్తే పల్లెటూర్లలో డూడు బసవన్నలు, హరిదాసులు, కోడి పందాలు, పగటి వేషగాళ్ళు, ఎడ్ల పందాలు ఇలాంటివి అబ్బో ఎన్నో సందడ్లు ఆకర్షణీయంగా ఉంటాయి. పంట చేతికొచ్చిన ఆనందంలో రైతులు, అత్తగారిళ్లల్లో కొత్తగా పెళ్ళైన అల్లుళ్ళు, అమ్మమ్మ నానమ్మ తాతయ్యలతో మనవళ్ళు, మనవరాళ్ళు, ఆ ఆనందమే వేరే లెవెల్ అంతే. అందరూ కలిసి మెలిసి ఆనందంగా సంతోషంగా జరుపుకునే పండుగ, అతిపెద్ద పండుగ sankranthi. ప్రతి ఇల్లు రంగుల హరివిల్లు, సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక ఈ sankranthi పండుగ. పుడమి తల్లి సాక్షిగా పసిడి పంటలు పండగ, ప్రకృతి సింగారించుకొని పండుగ పర్వదినానికి స్వాగతం పలుకగా, పట్టు పరికిణీలతో ఆడపడుచులు అల్లరి చేయగా, ఇలా ముచ్చటగా 3 రోజుల పండుగ ముత్యాల ముగ్గులతో లోగిళ్ళు కలకలలాడగా, భోగ భాగ్యాలతో భోగి పండుగ చేసుకోగా, sankranthi పండుగ సకల సంపదలు తీసుకురాగా, కనుమ పండుగ కలిసిమెలిసి ఉండాలని దీవిస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధించాలని, ఆయుర ఆరోగ్యాలు కలగాలని భగవంతుడిని కోరుకుంటూ కనువిందుగా నిర్వహించే పండుగ sankranthi పండుగ. ఈ పండుగ వేళ తెలుగు లోగిళ్లలో గొబ్బెమ్మలు, బొమ్మల కొలువులు, రంగురంగుల పతంగులు, విన్యాసాలు, హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, కోడి పందాలు, ఇలా పల్లె వాకిట పరమానందం నింపే పర్వదినం sankranthi. ఈ పండుగ వేళ ప్రతి ఇల్లు రంగుల హరివిల్లు.
రంగురంగుల ముగ్గులు, భోగి మంటలు, భోగి ముచ్చట్లు, భోగి పళ్ళు, ఒకటా రెండా ఇలా చెప్పుకుంటూ పోతే మనకి చాలా పెద్ద పండుగ sankranthi పండుగ. ఈ భోగి పండుగతో మొదలవుతుంది. ఈ రోజున సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే స్వర్గలోకపు వాకిళ్ళు తెరుచుకుంటాయని నమ్మకం. తెలుగు రాష్ట్రాల్లో భోగి పండుగగా, రాజస్థాన్ రాష్ట్రంలో మకర సంక్రాంతిగా, పంజాబ్ రాష్ట్రంలో హరిగా, నేపాల్లో మాఘే సంక్రాంతిగా, అస్సాం రాష్ట్రంలో బొగలి బెహుగా, తమిళనాడులో పొంగల్గా, ఒడిశాలో న్యూ ఇయర్ ప్రారంభంగా భోగి పండుగను జరుపుకుంటారు. పండుగ వేళ మహిళలు సంక్రాంతి నోములు నోచుకుంటారు. అలాగే ఈ రోజున నువ్వులు, బెల్లం, గుమ్మడికాయలు, కూరగాయలు వంటివి దానం చేస్తారు. ముఖ్యంగా చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోసి ఆశీర్వదిస్తారు. ఇలా చూస్తే స్వయంగా విష్ణుమూర్తి చిన్నపిల్లలను అనుగ్రహిస్తాడని, ఆశీర్వదిస్తాడని ప్రతీతి. మకర సంక్రమం రోజున నక్షత్రాలన్నింటినీ కలిపి మొత్తం 108 పాదాలుగా, ఆ 108 పాదాలను 12 రాశులుగా విభజించారు. ధనుర్మాసంలో సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనిని మకర సంక్రమణం అంటారు. కాబట్టి ఈ పండుగను మకర సంక్రాంతి అంటారు. ఈ మకర సంక్రమణం రోజున నువ్వుల నూనెతో మహాలక్ష్మి కొలువై ఉంటుందని ప్రతీతి. అంతేకాకుండా పండగ రోజు తలకు నూనె రాసుకుని శనగపిండితో నలుగు పెట్టుకుని స్నానం చేస్తే సకల భాగ్యాలు కలుగుతాయన్నది బలమైన విశ్వాసం. కనుమ పండుగ అంటే పశువుల పండుగ. 3 రోజుల పాటు జరుపుకునే ఈ sankranthi పండుగలో కనుమ పండుగకు ఎంతో విశిష్టత ఉంది. ఈ కనుమ పండుగను పశువుల పండుగగా జరుపుకోవడం అనాదిగా వస్తున్న ఆనవాయితీ. కనుమ అంటే పశువు అని అర్థం వస్తుందట. ఏడాది పాటు పొలం పనుల్లో నిత్యం చేదోడు వాదోడుగా ఉన్న పశువులను అలంకరించడం, పూజించడం ఈ పండుగ ఆనవాయితీ. ఈ రోజున పశువులు కొట్టాలను పూలతో అందంగా అలంకరిస్తారు. పొంగలి నైవేద్యంగా సమర్పించి ఆ పొంగలిని పొలంలో చల్లి పాడి పంటలు సమృద్ధిగా పండాలని వేడుకుంటారు. తల్లి కొడుకుల అనుబంధానికి, తండ్రి కూతుర్ల అనుబంధానికి ప్రతీకగా చెప్తారు sankranthi పండుగ. ఎందుకంటే sankranthi పండుగ అంటేనే తండ్రి కొడుకుల అనుబంధానికి ప్రతీకగా చెప్తారు. ఆ తండ్రి కొడుకులు ఎవరు అని ఆలోచిస్తున్నారా? వాళ్ళే సూర్యుడు, శని. ఎందుకంటే sankranthi రోజున మాత్రమే మకర రాశి అధిపతి అయిన శనేశ్వరుడు ఇంటికి సూర్యుడు వెళ్తాడని, అందుకే sankranthi పండుగని సూర్యుడు శనిల అనుబంధానికి ప్రతీకగా చెబుతారు. అంతేకాకుండా భగీరథుడు కఠోర తపస్సు చేసి గంగను భూమిపైకి రప్పించింది కూడా sankranthi పండుగ రోజే అని పురాణాలు చెప్తున్నాయి.
ముగ్గుల సంస్కృతి సంప్రదాయం పూర్వం నుంచే ఉందని, మొహెంజోదారో హరప్పా నాగరికతల నుంచి ఆ సంస్కృతి మొదలైందని చెప్తారు. అదే సంస్కృతి భోగి, sankranthi, కనుమల రోజు ఆడపడుచులు తమ ఇళ్ల ముందు రంగురంగుల రంగవల్లులను వేయడం, మధ్యలో గొబ్బెమ్మలు పెట్టడం చేస్తారు. ముఖ్యంగా తెలుగు సంప్రదాయంలో ముగ్గును లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. అలాగే గొబ్బెమ్మలను పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని ప్రగాఢ నమ్మకం. ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని మీ సొంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు మన Adhyathmika Gnyanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ కూడా Adhyathmika Gnyanam తరపున sankranthi పండుగ శుభాకాంక్షలు.